ఇలాంటి రాక్షసిని పురిటిలోనే గొంతు నులిమి చంపేయాల్సింది. జన్మనిచ్చిన తల్లినే చంపే మనస్సు వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది? అది కూడా 15 ఏళ్ల అమ్మాయికి. ఈ దారుణం ఎక్కడో బీహార్లో జరగలేదు, మన తెలుగు రాష్ట్రంలోనే జరిగింది. 10వ తరగతి చదువుతున్న ఈ అమ్మాయి ఇన్స్టాలో ఒకడితో ప్రేమలో పడి వాడితో లేచిపోయింది. ఈమె మదర్ పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీసులు ఈ అమ్మాయిని పట్టుకుని ఇంటికి తీసుకొచ్చారు. ఆ తర్వాత ఈ పిల్ల రాక్షసి తన లవర్ని వాడిని తమ్ముణ్ణి పిలిచి పక్కాగా ప్లాన్ చేసి తన తల్లిని రాడ్డుతో సుత్తితో కొట్టి పీక పిసికి చంపేసింది. 15 ఏళ్లకు ప్రేమ, పెళ్లి, లేచిపోవడం, మందలిస్తే ఇలా దారుణాలకి ఒడిగట్టడం. దరిద్రం ఏంటంటే ప్రేమించే ఇంట్లో చెప్పి ఒప్పిద్దామని చెప్తే తల్లిదండ్రులు పిల్లల్ని చంపేస్తున్నారు. ఇలా లేచిపోవడం తప్పు అని చెప్తే పిల్లలు పేరెంట్స్ ని చంపుతున్నారు. ఇలాంటి పిల్లల వల్ల, తల్లిదండ్రుల వల్ల మొత్తం సమాజానికే చెడ్డ పేరు వస్తుంది. కొన్నేళ్ల కిందట ఇలాంటివి ఎక్కడా వినేవాళ్ళం కాదు, చూసేవాళ్ళం కాదు. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కూడా ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి పనులు చేస్తే మనుషులు కాదు జంతువులతో సమానమని చాలా మందికి తెలియాలి.